హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. మేమైతే నేను నా మన్మడైతే అట్లా సాయంకాలం అయితే అట్లా బయటికి వెళ్ళినాం అనమాట. అక్కడ కూరగాయలు, మామిడికాయలు అవన్నీ ఉంటే అక్కడ చూపించుకు మా వాడికి చూపించుకుంటూ నేను వీడియో షూట్ చేసుకుంటూ అట్లా వెళ్తున్నాం అనమాట. ఈ వీడియో తీసి అయితే నేను ట్వంటీ డేస్కి ఎక్కువ అవుతుంది. అయితే అప్పట్లో అప్పుడైతే చాలా ఎండలు అయితే చాలా విపరీతంగా ఉండే అనమాట. సాయంకాలం పూట అట్లా చల్లగా ఉండ ఉంటుందని చెప్పి ఇంక అట్లా బయటికి వెళ్ళినాం అనమాట. నేను నా మన్మడైతే బయటికి వెళ్ళినాము. అట్లే కూరగాయలు కూడా తీసేసుకుందామని చెప్పి అట్లా బయటకు వెళ్ళి అన్నీ చూపించుకుంటూ మా వాడికి చూపించుకుంటూ మా కూరగాయల పేర్లు చెప్పుకుంటూ అట్లా తీసుకెళ్ళిన అనమాట నేను. ఇంకా మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుండ అనమాట. ఇంకా బయట తిప్పితే మా వాడికైతే ఫుల్ సంతోషం అనమాట. అట్లే తిరుగుకుంటూ తిరుగుకుంటూ అక్కడ చిన్నగా ఇట్లా కిరాణం షాప్ లాగా పెట్టుకుంటారు కదా, అక్కడ అది ఉంటే మా మన మన్మడైతే చూద్దాం చూద్దాం అని చెప్పి ఇంకా తీసుకెళ్ళిండు. అట్లా ఎంత మంచిగా అనిపించింది అంటే నాకైతే అసలు చాలా మంచిగా అనిపించింది అనమాట. మనం కిరాణం షాపులు తర్వాత డిమార్ట్లు అట్లా అయితే వెళ్తుంటాము, ఇట్లా ఇట్లా కూడా మంచిగా అనిపించింది అనమాట. చిన్న చిన్న ప్యాకెట్లు అట్లా చూడ్డానికైతే నాకైతే చాలా మంచిగా అనిపించింది. మా వాడు కూడా అయితే చూసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యిండు. తర్వాత ఇక్కడ కలర్స్ కలర్స్ ఇట్లా బుడగలు వస్తాయి కదా, అదైతే ఇంకా మా మన్మడు అడిగితే నేను ఇప్పిద్దామని చెప్పి తీసుకెళ్ళి ఇంకా అది ఇప్పించి అక్కడ కూడా ఇట్లా ఇట్లా అమ్ముతుర్రు అనమాట. అక్కడ పెట్టుకున్నారు. అయితే అవన్నీ నేను ఇట్లా షూట్ చేసిన అనమాట. చూద్దాం ఏమేమి ఉన్నాయని చెప్పి ఇట్లా వీడియో తీసిన నేను. నేను ఇట్లా ఇప్పించి నేను ఇట్లా పక్కకు మళ్ళీ లోపు మా వాడు మొత్తం కింద పోసిండు చూడండి. ఆ లిక్విడ్ అయితే కింద పోయింది మొత్తము, ఇంకా వేస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా దానికి కొంచెం ఉంటే ఒక్కసారి ఊదితే కొంచెం బబుల్స్ బుడగలు అయితే వచ్చినాయి. ఇంకా ఒక్కసారి బుడగలు ఊది ఇంకా దాన్ని పడేసి ఇంకా అక్కడే పడేసి ఇంకా వెళ్ళిపోయినాము. ఇంకా మా వాడైతే ఫుల్ గోల చేస్తుండ అనమాట. అది అదంతా పోయిందని చెప్పి వాడే కింద పోసిండు, వాడే గోల చేస్తున్నాడు. మళ్ళీ ఇంకొకటి కావాలని గోల చేస్తుంటే ఇంకా వద్దురా నాయన అని చెప్పి ఇంకా తీసుకొని పోయినాము. తీసుకొని ఇంకా చూడండి ఎట్లా ఊతున్నాడో చూడండి. ఇంక ఇక్కడ ఇంక వస్తలేదు కానీ ఇంక ఏడుస్తుంటే ఇంకా ఐస్ క్రీమ్ ఇప్పించి ఐస్ క్రీమ్ తినిపించుకొని ఇంకా మళ్ళీ ఇంకా అక్కడ అక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఇంకా నిమ్మకాయలు కావాలని నిమ్మకాయలు తీసుకున్నాం. అప్పుడైతే ఎండలు చాలా ఉండే కదా, ఇంకా నిమ్మ జ్యూస్ చేసుకుందాం అని చెప్పి నిమ్మకాయలు తీసేసుకొని మామిడికాయల జ్యూసు నిమ్మకాయ జ్యూస్ కోసం అయితే ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంకా అట్లా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ శనగలు అవన్నీ కనిపించినాయి నాకు. ఇంకా అది కూడా మా మన్మన్కి అయితే చూపిద్దాం, పప్పులు పప్పులు అంటుండనమాట వాడు అని చెప్పి అక్కడ చూయించుకొని ఇంకా తీసుకొని వెళ్ళి ఇంకా నిమ్మకాయలు కూడా ఇక్కడ ఖరీదు చేసుకొని తీసుకొని అయితే ముందుకెళ్ళి ఇంకా ఇంటికి వెళ్ళినాం. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా బయట తిరిగేసి వచ్చినాం కదా, ఆకలేస్తుంది అనమాట. ఏం తిందామంటే ఆ రోజు స్నాక్స్ అయితే మేము ఏం చేసుకోలేదు. అయితే అన్నం ఉండే అనమాట. అన్నం ఉంటే ఈ అన్నాన్ని అయితే మేము ఇట్లా సాయంత్రం స్నాక్స్ ఏం లేనప్పుడు అయితే మాకు ఆకలి వేస్తే మాత్రం మేము ఇట్లా అన్నంలో ఆవకాయ అంటే మామిడికాయ చట్నీ, మామిడికాయ ఆవకాయ చట్నీ అయితే ఇట్లా కలుపుకొని సాయంత్రం పూట అయితే ఇట్లా కలుపుకొని తింటాం అనమాట మేము. అదే ప్రాసెస్ అయితే నేను ఇక్కడ మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి ఇంకా వీడియో తీసిన అనమాట. చూడండి, అన్నంలో అయితే మనకు అన్నంని బట్టి మామిడికాయ చట్నీ అయితే తీసుకోవాలి. తీసుకొని అన్నాన్ని అయితే అన్నంలో మామిడికాయ చట్నీ అయితే ఇట్లా మొత్తం మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా కలిపేసుకున్న తర్వాత బాండి పెట్టేసుకొని ఒక అన్నానికి సరిపడా ఒక నేనైతే ఇక్కడ మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే కొంచెం వేడెక్కిన తర్వాత ఇంకా జీలకర్ర, ఆవాలు, తర్వాత కొంచెం ఏదైనా పప్పులు, మినపప్పు కానీ పెసరపప్పు కానీ ఇంకా మన ఇష్టం పప్పులు ఏదైనా ఇట్లా క్రిస్పీగా తినేటప్పుడు క్రిస్పీగా తగలడానికి అనమాట. అట్లా పోపులో వేసేసుకొని పోపు వేగిన తర్వాత అయితే అన్నం అయితే బాండిలో అయితే వేసేసుకోవాలన్నమాట. అయితే మనం మామిడికాయ చట్నీలు పెట్టిన కొత్తలో అయితే పోపు నూనె అని తీసి పెట్టుకుంటాం. మనం పోపు చేసిన నూనె తీసి పెట్టుకొని అన్నంలో తినేటప్పుడు అయితే కంపల్సరీ ఆ నూనె వేసుకొని తింటే అవి జీలకర్ర ఆవాలు ఆ టైంలో అయితే క్రిస్పీగా ఉంటాయని చెప్పి అట్లా తినడా తినడానికి అయితే ఇష్టపడతాం కదా. అదే టేస్ట్ ఇక్కడ ఉంటుందన్నమాట. మనం ఆ అన్నం కలుపుకొని ఇట్లా జీలకర్ర ఆవాలు పోపులో వేసుకొని కొంచెం పప్పులు ఏమైనా వేసుకొని అన్నం వేసుకొని తింటే మనం అప్పట్లో కలిపిన టేస్ట్ అయితే ఇప్పుడు వస్తుంది అనమాట. మనం ఎప్పుడు తిన్నా ఆ టేస్ట్ వస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పి మేమైతే ఇట్లా అన్నం సాయంత్రం పూట అన్నం ఉన్నప్పుడైతే అట్లా కలిపేసుకొని ఇట్లా పోపు చేసుకొని పోపులో అన్నం బాండిలో వేసుకొని ఇంకా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇష్టం ఉంటే వేడి చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఏమో వేడి చేస్తే కొంచెం వేడి వేడిగా ఉంటుందని చెప్పి నేనైతే కొంచెం వేడి చేసిన అనమాట. దీన్నే మనం ఆవకాయ ఫ్రైడ్ రైస్ అని కూడా అనొచ్చు అనమాట. అంటే పేర్లు అనేది మన ఇష్టం కదా పెట్టుకోవడము. అట్లా డిఫరెంట్గా స్టైల్గా వెరైటీగా ఉంటుందని చెప్పి నేనైతే ఆవకాయ ఫ్రైడ్ రైస్ అని చెప్తున్నాను అనమాట. ఇట్లా కలుపుకొని అయితే సాయంత్రం పూట అయితే మంచిగా తింటాం మేము. ఇట్లా సాయంత్రం పూట కలుపుకోవడం అనే కాదండి, సద్దన్నంలో కూడా మనం మార్నింగ్ టైంలో ఆవకాయ చట్నీ కలుపుకొని తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. అసలు మామిడికాయ ఆవకాయ చట్నీ మనం ఎట్లా తిన్నా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. అసలు ఆ ఆవకాయ అయితే మనకు బోర్ అనేదే ఉండదు. మనం చల్లటన్నంలో మామిడికాయ చట్నీ చట్నీ కలుపుకొని తిన్నా కూడా అసలు బాగాలేదు అనే ముచ్చటనే ఉండదన్నమాట. అంటే ఎనీ టైం మనం ఆవకాయ పచ్చడి అయితే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకోసమే కదా మనం కలిపి పెట్టుకొని సంవత్సర సంవత్సరం అంతా నిల్వ ఉండే చట్నీకి అంత ఇంపార్టెన్స్ మనం ఎందుకు ఇస్తామంటే, మనం కర్రీస్ ఏం లేనప్పుడు ఇట్లా ఈ చట్నీతోటి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఆ రోజు కూడా కర్రీ చేసుకోకుండా ఆ రోజు మనకు గడిచిపోతుంది అనమాట. అంటే మనకు టైం లేనప్పుడు చాలే మనం పెరుగన్నం కలుపుకొని కూడా ఆవకాయ వేసుకొని తింటాం, అంత టేస్ట్ ఉంటుందండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి.